SV news స్వాగతం. కొండమల్లేపల్లి మండలం పెండ్లిపాకల రిజర్వాయర్లో భూములను కోల్పోయిన పెండ్లిపాకల గుడితండ గ్రామస్తులకు మండల పరిధిలోని దేవరకొండ, జానితాండ గ్రామాలలో రిహాబిలిటేషన్ సెంటర్ ఏర్పాటు చేసేందుకు గాను ప్రభుత్వం చేస్తున్న సర్వే నిలిపివేయాలని రెండు తాండాలకు చెందిన రైతులు మంగళవారం దేవరకొండలో ఆందోళన చేపట్టారు. పెండ్లిపాకల రిజర్వాయర్లో భూములు కోల్పోతున్న ఆయా గ్రామాల భూ నిర్వాసితులకు వారి గ్రామాల్లోనే భూములు కేటాయించాలని డిమాండ్ చేస్తూ దేవరకొండ ఆర్డీఓ కార్యాలయం ముందు నిరసన వ్యక్తం చేశారు. అంబేద్కర్ విగ్రహానికి దండ వేసి దేవరకొండ బస్టాండ్ ఎదుట రాస్తారోకో చేపట్టారు. అనంతరం ఆర్డీఓ కార్యాలయంలో వినతి పత్రం అందజేశారు.
గిరిజనుల పట్ల ప్రభుత్వ వైఖరి, గిరిజనుల పట్ల ప్రభుత్వం మొండి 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 వైఖరి, గిరిజనుల పట్ల
ఆపాలి, ఆపాలి. మా భూములు, మా భూములు, మా భూములు. గిరిజనుల ఐక్యత, గిరిజనుల ఐక్యత. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. మా భూములు కావాలి, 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 కావాలి,
మా భూములు మాకే కావాలి, మా భూములు మాకే కావాలి.
వర్ధిల్లాలి.
కావాలి, మా భూమి మాకే కావాలి. 20-30 సంవత్సరాల నుంచి మేమే చేసుకొని తింటున్నాం. మాకు ఇచ్చిన 60-70 సంవత్సరాల నుంచి చేసి తింటున్నాం.
నుంచి మేమే చేసుకొని
ముత్తాతల భూమి అది, ముత్తాతల భూమి, మా భూమి మాకే కావాలి. పట్టా ఇప్పియాలి మాకు, గవర్నమెంట్ పట్టా ఇప్పియాలి.
మా భూములు మాకే కావాలి, మా భూములు మాకే కావాలి, మా భూములు మాకే కావాలి, మా భూములు మాకే కావాలి.
కావాలి, కావాలి. మా భూముల జోలికి రావద్దు, మా భూముల జోలికి రావద్దు.
రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, గిరిజనుల పట్ల రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. మా భూములు మాకే కావాలి, మా భూములు మాకే కావాలి. వర్ధిల్లాలి గిరిజనుల ఐక్యత, వర్ధిల్లాలి గిరిజనుల ఐక్యత.